Please like and subscribe. గార్డెన్లో అమర్ కోసం ఎదురు చూస్తున్న ఇంకా రామ్మూర్తి దగ్గరకు మిస్సమ్మ వెళ్తుంది. ఇంత దూరం వచ్చిన వారు లోపలికి రాకుండా పోతారా, మీరు లోపలికి రండి అని చెప్పి అంటుంది. అల్లుడు గారు వచ్చాకే నేను వస్తాను, నువ్వు వెళ్ళని చెప్పి ఇంకా రామ్మూర్తి అని చెప్పడంతో ఇంకా మిస్సమ్మ వెళ్ళిపోతుంది. ఇంకా పైన చూస్తున్న మనోహరి ఈ ముసలోడు ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టే వరకు వదిలేలా లేడు అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా రాత్రి అయినా రామ్మూర్తి లోపలికి వెళ్ళకుండా అక్కడే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా అంతలో అక్కడికి అమర్ వస్తాడు. ఇంకా అమర్ని పట్టుకొని ఇంకా రామ్మూర్తి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అమర్ ఏమైందండి, ఇంతసేపు బయట ఏం చేస్తున్నారు అంటే ఇంకా రామ్మూర్తి మీకోసం ఎదురు చూస్తున్నాను బాబుగారు అని చెప్పి అంటే ఇంకా మిస్సమ్మ లోపల నుంచి వస్తుంది. ఇంకా మిస్సమ్మ సాయంత్రం నుంచి మీతో ఏదో మాట్లాడాలని బయటే ఉన్నారు, ఎంత చెప్పినా లోపలికి రావడం లేదు అని అంటుంది. ఇంకా ఆరు ఇదేంటి వీడియో తప్ప ఆడియో వినిపించడం లేదు, ఇప్పుడు ఎలాగా అని చెప్పి అనుకుంటుంది. ఇంకా మనోహరి అమర్ ఇప్పుడు నిజం చెప్పేస్తున్నాడు, అంతా అయిపోయింది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అమర్ నాతో మాట్లాడాల్సిందా అంత అర్జెంట్ ఏముందండి అని చెప్పి అంటే ఇంకా రామ్మూర్తి ఆ పంచ మీకు ఎక్కడిది బాబుగారు అని అంటే ఇంకా అలా రామ్మూర్తి అడగగానే ఇంకా అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా పైనుంచి చూస్తున్న మనోహరి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మంగళ ఏమో సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా పంచ గురించి ఎంత అడుగుతున్నా మీరు ఎందుకు చెప్పడం లేదని చెప్పి మిస్సమ్మ అంటుంది. ఇంకా రామ్మూర్తి ఏమో బాధపడుతూ ఉంటాడు. ఆరు దూరమైన విషయం గుర్తు చేసుకుంటాడు. మిస్సమ్మ కూడా ఇంకా ఫీల్ అవుతూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా నాన్న అని చెప్పి అడుగుతుంది. ఇంకా రామ్మూర్తి అవునని చెప్పి అంటాడు. ఇంకా రామ్మూర్తి చెప్పండి బాబుగారు ఆ పంచ ఎక్కడిది అని అంటే ఇంకా అమర్ ఆ పంచ మీదే అంకుల్ అని అంటే ఇంకా ఆరు అసలు ఏమవుతుంది అక్కడ ఏమీ అర్థం కావడం లేదని చెప్పి అనుకుంటుంది. ఇంకా మిస్సమ్మ మీరు చెప్తున్నది నిజమా అని అంటే ఇంకా అమర్ నిజం మిస్సమ్మ, నేను ఆరు పేరెంట్స్ కోసం వెతుకుతున్నప్పుడు ఆ పంచె దొరికింది అని అంటే ఇంకా రామ్మూర్తి బాబుగారు నా కూతురు ఎక్కడుందో చెప్పండి, నా కూతురు కనిపిస్తే కాళ్ళు కడిగిన నా పాపం కడిగేసుకుంటాను అని చెప్పి అంటే ఇంకా మిస్సమ్మ చెప్పండి మా అక్క ఎక్కడుంది, వెంటనే వెళ్ళి కలుస్తాను అంటే ఇంకా అమర్ కుదరదు మిస్సమ్మ అని అంటాడు. ఇంకా మిస్సమ్మ ఎందుకు కుదరదు అని చెప్పి అడుగుతుంది. అమర్ ఎందుకంటే మీ అక్క గురించి నాకు ఏమీ తెలియదు అని చెప్పగానే ఇంకా రామ్మూర్తి మిస్సమ్మ ఇంకా ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఆ పంచ ఎక్కడిదని చెప్పి ఇంకా రామ్మూర్తి అడుగుతాడు. ఇంకా మరోవైపు పైనుంచి చూస్తున్న మనోహరి ఇంకా అమ్మాయి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా రామ్మూర్తి ఏడుస్తుంటే ఇంకా అమర్ ఓదారుస్తాడు. త్వరలోనే మీ కూతురు గురించి నిజం తెలుస్తుందని చెప్పగానే ఇంకా పంచ తనకి ఇమ్మని అడిగితే ఇంకా అమర్ నా గుర్తుగా నా దగ్గరే ఉంటుంది అని చెప్పగానే ఇంకా మిస్సమ్మ మా అక్క గుర్తు మీ దగ్గర ఉండడం ఏంటి అని చెప్పి అడుగుతుంది. అంటే మీ అక్క దొరికే వరకు గుర్తు కోసం ఆ పంచ ఉండాలి కదా అని చెప్పి అంటాడు. ఇంకా అమర్ ఇంకా రామ్మూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మిస్సమ్మ మా నాన్న చాలా బాధపడుతున్నారండి అని చెప్తే అంటుంది. ఇంకా అమర్ ఇలా జరుగుతుందని నేను నిజం చెప్పలేదు అని అంటే ఇంకా అమర్ మనసులో అనుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు ఏమీ వినిపించకపోవడంతో ఇంకా ఆరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఉదయం ఆరు రామ్మూర్తి ఏడుస్తూ ఇంకా వెళ్ళిపోయిన విషయం గుర్తు చేసుకుంటుంది. ఇంకా ఇంతలో గుప్తా రావడంతో రాత్రి జరిగిన విషయం గుప్తాకు చెప్తుంది. అసలు మా ఆయన ఏం మాట్లాడారు, మిస్ అమ్మ ఉండడంతో నేను వినలేకపోయానని చెప్పి అంటుంది. ఇంకా గుప్తా వాళ్ళు మాట్లాడుకుంది నీ గురించే అని నోరు జారి తర్వాత ఇంకా జోక్ చేశానని అంటాడు. ఇంతలో అమర్ ఇంకా బయట నుంచి వస్తుంటే ఇంకా ఆరు వెళ్ళి పిల్లల్ని పిక్నిక్ తీసుకెళ్ళండి అని అంటుంది. ఇంకా అమర్ ఏదో వినపడినట్లు ఇంకా కొద్దిసేపు అలా ఆగిపోతాడు. Thank you for watching. Please subscribe my channel.